Hi hello welcome to J S R media. iBomma రవికి బెయిల్ షరతులు విధించిన హైకోర్టు. సినిమాల పైరసీ కేసులో అరెస్టైన ఐబొమ్మ రవికి ఊరట లభించింది. నిరుడు నవంబర్ పదహారు నుంచి అతడు బెయిల్ కోసం చేసిన ప్రయత్నాలు ఫలించాయి. తెలంగాణ హైకోర్టు రవికి షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. దేశం విడిచి వెళ్లొద్దని, ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు సిసిఎస్ పోలీసుల ఎదుట హాజరవ్వాలని అతడికి హైకోర్టు స్పష్టం చేసింది. సినిమాల పైరసీతో నిర్మాతలకు కంటి మీద కునుకు లేకుండా చేసిన రవిని గత ఏడాది నవంబర్ పదహారున సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేశారు. సినిమా పైరసీతో పాటు బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ కు పాల్పడినందుకు అతడిపై మొత్తంగా ఐదు కేసులు నమోదు చేశారు. పైరసీ సెల్ ఇచ్చిన ఫిర్యాదులతో ఈ కేసు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వ్యవహారంలో మరో కేసు పెట్టారు. అయితే రవి బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోగా నాంపల్లి కోర్టు కొట్టివేసింది. అయినా సరే పలుమార్లు బెయిల్ కోసం ప్రయత్నించిన రవికి బిగ్ రిలీఫ్ ఇస్తూ తెలంగాణ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. షరతులు ఇవే. ఐబొమ్మ రవికి హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. విదేశాలకు పారిపోకుండా అడ్డుకట్ట వేసేందుకు వెళ్లే పాస్పోర్టును కోర్టులో సమర్పించాలని ఆదేశించింది. అంతేకాదు, ఇంటర్నెట్ ఉపయోగించవద్దని, ఒకవేళ నెట్ వాడాలనుకుంటే పోలీసుల అనుమతి తీసుకోవాలని రవికి తెలియజేసింది. పలువురు సినీ దర్శకులు ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా కూడా రవిపై కేసు నమోదయ్యింది. ప్రస్తుతం ఈ ఐదు కేసుల విషయంలో పోలీసులు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసి విచారించారు. పైరసీ వ్యవహారంలో రవికి ఎవరెవరు సహకరించారు, అతని వెనుక ఇంకా ఎవరున్నారు, అతను ఒక్కడేనా, ఇంత పెద్ద పైరసీ నెట్వర్క్ ఒక్కడే నడిపాడా లేదా గ్రూప్గా పనిచేశారా అనే కోణంలో సైబర్ క్రైమ్ పోలీసులు దర్యాప్తు చేశారు. విచారణలో రవి తన స్నేహితుల సర్టిఫికేట్లు దొంగిలించాడనే విషయం వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే.